Hello, I'm డాక్టర్ రాజేష్ రేగొండ, విజయ హాస్పిటల్. ఇప్పుడు అసలు what is dengue? డెంగ్యూ అనేది ఒక వైరల్ ఫీవర్. ఇది ఆర్థో వైరస్ నుండి వస్తుంది. జనరల్ ఎక్కువ జనరల్గా డే టైంలో కుట్టే దోమ అండి ఇది. ప్లస్ అది ఎక్కువ హైట్ ఎగర్. పారాసిటమాల్, that's it. దానికి ప్లేట్లెట్స్ పెంచడానికి ఈ భూమి మీద ఈ రోజు వరకు ఏ మెడిసిన్ అంటూ లేదండి. చాలా మోసపోయి డబ్బులు నాశనం చేసుకుంటున్నారండి. అసలు ప్లేట్లెట్స్ పెరగడానికి ట్రీట్మెంట్ అనేది ఈ భూమి మీద లేదు. It is a self limiting disease. Platelets కొద్ది రోజులు పడి మళ్ళీ ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ పవర్ని బట్టి పెరగడం స్టార్ట్.
విజయ హాస్పిటల్ అధినేత డాక్టర్ రేగొండ రాజేష్ గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. కోరుట్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరి తరపున, అలాగే K four news ప్రేక్షకులు అందరి తరపున ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకుంటూ, నిరంతరం ప్రజలకు సేవలు అందిస్తూ మరింత అత్యున్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరోసారి డాక్టర్ రేగొండ రాజేష్ గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు.
Hello, I'm డాక్టర్ రాజేష్ రేగొండ, విజయ హాస్పిటల్. ఇప్పుడు వర్షాకాలం రాగానే మనకందరికీ ఇప్పుడు జనరల్గా ఈ వైరల్ ఫీవర్స్, సీజనల్ ఫీవర్స్ గురించి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు జనాలు. ఆ, దాని గురించి ఒక చిన్న రెండు నిమిషాలు మీకు మెయిన్ ప్రికాషన్స్ చెప్పబోతున్నాను నేను. యాక్చువల్గా నేను ఈ విజయ కోరుట్లలో విజయ హాస్పిటల్ స్టార్ట్ చేసి అరౌండ్ ఫోర్టీన్ ఇయర్స్ అయిందండి. ఈ ఫోర్టీన్ ఇయర్స్లో ఓన్లీ ఒక కరోనా టైంలో వన్ ఆర్ టూ ఇయర్స్ తప్ప ఎవ్రీ ఇయర్ ఇదే సీ- ఈ వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాతనే ఈ వైరల్ ఫీవర్స్ మెయిన్గా అందరూ భయపడేది, ఇబ్బంది పడేది వైరల్ ఫీవర్స్ గురించి. ఈ వైరల్ ఫీవర్లలో అందరూ ఎక్కువ టెన్షన్ పడేది డెంగ్యూ అనేది. ఫస్ట్ పై నేను ఒకటి మీకు చెప్పదలుచుకునేది ఏంటంటే, డెంగ్యూ అనగానే అసలు దయచేసి భయపడకండి. డెంగ్యూ అనేది చాలా మామూలు వైరల్ ఫీవర్. దీనిలో డెంగ్యూ అనగానే జనాలు, ప్రజలందరూ పాపం ఏంటంటే ప్యానిక్ అయిపోయి, భయపడి అనవసరంగా అడ్మిట్ అవ్వడము, అనవసరం లేని ట్రీట్మెంట్లు తీసుకోవడము, డబ్బులు ఖర్చు చేసుకోవడము, ఇవన్నీ చాలా రాంగ్ అండి. యాక్చువల్లీ డెంగ్యూ గురించి ఫస్ట్ దయచేసి తెలుసుకోండి. అసలు what is dengue? డెంగ్యూ అనేది ఒక వైరల్ ఫీవర్. ఇది ఆర్థో వైరస్ నుండి ఆ, వస్తుంది జనరల్గా. ఈ ఆర్థో వైరస్ ఆ, ఉన్న పేషెంట్కి, డెంగ్యూ ఉన్న పేషెంట్కి, ఒక పేషెంట్ ఇంకొక పేషెంట్కి ఈడిస్ ఈజెప్టి అనే దోమ ద్వారా ఇది వ్యాపిస్తుంది. యాక్చువల్గా ఏంటి మళ్ళీ ఇంకొకటి జాగ్రత్తలు తీసుకోవాల్సింది, ఈ డెంగ్యూ జ్వరానికి అసలు ట్రీట్మెంట్ లేదు. నివారణ అంటే రాకుండా చూసుకోవడమే treatment, first point. Second point, dengue fever వచ్చిన తర్వాత దానికి లక్షణాలను బట్టి ట్రీట్మెంట్ చేయడమే. స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అంటూ ఏమీ లేదు ఇప్పటి వరకు.
సో ఈ డెంగ్యూ రాకుండా మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలండి? బేసికల్లీ ఈ ఈడిస్ ఈజిప్టి అనేది ఎప్పుడు కుడుతుంది? ఎక్కువ జనరల్గా డే టైంలో కుట్టే దోమ అండి ఇది. ప్లస్ అది ఎక్కువ హైట్ ఎగరదు, చాలా మందికి మోకాళ్ళ వరకు అట్లా ఎక్కువ కుడుతుంది అది. సో డే టైంలో మీరు దయచేసి జాగ్రత్తలు తీసుకోండి. జాగ్రత్తలు అంటే ఏంటి? దోమలు రాకుండా ఉండాలంటే ఈ దోమలు ఎక్కువగా ఈ స్టాగ్నెంట్ వాటర్ అంటే స్టోర్డ్ వాటర్లోనే ఈ దోమలు ఉండి అవి గుడ్లు పెట్టడము, స్ప్రెడ్ చేయడము అని జరుగుతూ ఉంటాయి. సో ప్రతి ఒక్కరు ఈ వర్షాకాలం అయిపోయేంత వరకు దయచేసి ఇంట్లో చిన్న చిన్నగా మనకు తెలియకుండానే స్టోర్డ్ వాటర్ ఉంటాయి, స్టాగ్నెంట్ వాటర్ ఏంటి, కొబ్బరి చిప్పలు కావచ్చు, బాటిల్స్ కావచ్చు, పాడైపోయిన టైర్లు కావచ్చు, మన పూల కుండీలు కావచ్చు. సో మన ఇంటి పరిసరాలలో ఎట్టి పరిస్థితులలో స్టాగ్నెంట్ వాటర్, స్టోర్డ్ వాటర్, నీరు నిల్వ ఉండకుండా చూసుకోండి, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, కొంచెం ఎక్కువ శాతం డే టైంలో మస్కిటో కాయిల్స్ కానీ what ever mosquito repellents కానీ అవన్నీ చూసుకొని డే టైంలో దోమ కుట్టకుండా చూసుకోండి. అసలు డెంగ్యూ మీ దగ్గరికి కూడా రాదు, నెంబర్ వన్. ఇంకొకటి, ఒక్కవేళ బై మిస్టేక్ డెంగ్యూ వస్తే ఎలా? సో డెంగ్యూ జ్వరంలో చూడండి, ఇది hundred per suppose exactly hundred పర్సన్స్కి డెంగ్యూ వచ్చిందనుకోండి, seventy to seventy five percent of the పేషెంట్స్కి సింపుల్ ట్రీట్మెంట్తో అది టూ త్రీ డేస్లో తగ్గిపోతుంది. ఏంటి సింపుల్ ట్రీట్మెంట్? అసలు డెంగ్యూకి ఇచ్చే ట్రీట్మెంట్ ఏంటంటే, ఇది చాలా జాగ్రత్తగా వినండి దయచేసి అందరూ. డెంగ్యూకు ఓన్లీ పారాసిటమాల్, that's it. డెంగ్యూకి అసలు లక్షణాలు చెప్తాను ఫస్ట్ మీకు. ఈ లక్షణాలు ఏంటంటే, ఫస్ట్ డెంగ్యూ ఫీవర్ లక్షణాలు full headache, body pains, joint pains, myalgia అంటారు. బాడీ పెయిన్స్, కీళ్ళ నొప్పులతో పాటు ఈ కళ్ళు గుంజడము, అది ఎక్కువ రాత్రిపూట చలి జ్వరం వస్తుందండి. సో ఈ బాడీ పెయిన్స్ వచ్చినప్పుడు దయచేసి పెయిన్ కిల్లర్స్ మాత్రం వాడకండి. సో ఈ డెంగ్యూ లక్షణాలు ఉన్న వాళ్ళలో డెంగ్యూ కన్ఫర్మ్ అయిన తర్వాత ఫస్ట్ సింపుల్ ట్రీట్మెంట్ ఏంటి, పారాసిటమాల్ అనేది మామూలుగా మనము మామూలు రెగ్యులర్ ఫీవర్స్లో అయితే సింపుల్ ట్రీట్మెంట్, ఖర్చు లేని ట్రీట్మెంట్ ఓఆర్ఎస్. బేసికల్లో ఏమైతుందంటే డెంగ్యూలో సెల్స్ నుండి ప్లాస్మా వాటర్ లీక్ అయిపోయి డిహైడ్రేషన్ గురవుతూ ఉంటారు. సో మనం దాన్ని రీప్లేస్ చేయాలి. Minimum three to four litres of O R S బాగా తీసుకోండి. ప్లస్ పారాసిటమాల్ ఒకటి, రెండోది యాంటీబయాటిక్ అనేది అవసరాన్ని బట్టి యూజ్ చేయండి. మామూలుగా అయితే ఈ డెంగ్యూ అనేది first three four days high fever ఉంటుందండి. ఆ టైంలో మీరు ఎవ్రీ సిక్స్ అవర్ పారాసిటమాల్ వాడుతూ ఓఆర్ఎస్ మంచిగా తీసుకుంటూ ఫ్రూట్స్ అండ్ ఫ్రూట్స్ బాగా తీసుకొని పెరుగన్నం బాగా తీసుకోండి. So fourth day fifth day నుండి ఫీవర్ తగ్గడం స్టార్ట్ అయింది. సో ఇప్పుడు ఈ ఫీవర్ తగ్గిన తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ప్లేట్లెట్స్ పడతా ఉంటాయి. ఇప్పుడు ఇంకొక పాయింట్ చెప్తాను, ప్లేట్ డెంగ్యూ అనగానే ప్లేట్లెట్స్ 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 అని అందరూ ఏదో తెగ భయపడతా ఉంటారు. ఏం dengue is a self limiting disease. అసలు ఈ డెంగ్యూలో అన్నిటికంటే జాగ్రత్తగా ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది, ప్లేట్లెట్స్ పడడం ఆపడానికి, ప్లేట్లెట్స్ పెంచడానికి ఈ భూమి మీద ఈ రోజు వరకు ఏ మెడిసిన్ అంటూ లేదండి. చాలా చోట్ల నేను చాలా మంది పేషెంట్ల నుండి విన్నాను, ఈ డెంగ్యూని కొంచెం బూచిలాగా చూపి కొన్ని చోట్ల కొన్ని చోట్ల, నేను అందరూ కొన్ని చోట్ల మాత్రం డెంగ్యూ బూచి చూపించి ప్లేట్లెట్స్ పెంచే ఇంజెక్షన్స్ ఇస్తామని నాన్ సెన్స్ ఇలాంటివి కొన్ని చోట్ల పేషెంట్లు చాలా మోసపోయి డబ్బులు నాశనం చేసుకుంటున్నారండి. అసలు ప్లేట్లెట్స్ పెరగడానికి ట్రీట్మెంట్ అనేది ఈ భూమి మీద లేదు. It is a self limiting disease. Platelets కొద్ది రోజులు పడి మళ్ళీ ఆటోమేటిక్గా ఇమ్యూనిటీ పవర్ని బట్టి పెరగడం స్టార్ట్ అవుతుంది. ఈ ప్లేట్లెట్స్ కూడా నార్మల్ హ్యూమన్ బీయింగ్ ఏంటండి, వన్ ల్యాక్ ఫిఫ్టీ నుండి four lakh fifty lakh is the normal. జనరల్గా ఏంటంటే వన్ ల్యాక్ కంటే బిలో దిగినప్పుడు కానీ ఏమన్నా fee severe fever fever control కానప్పుడే అబ్జర్వేషన్లో ఉంచుతాం పేషెంట్స్ని. సో దీనిలో ఇంకొకటి కొన్ని మూడు విషయాలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకున్నామా. డెంగ్యూలో ఓన్లీ ప్లేట్లెట్స్ అనేది వన్ ల్యాక్ బిలో ఉన్నప్పుడు కొంచెం అబ్జర్వేషన్లో పెడతాము. ప్లేట్లెట్స్ ఎక్కించే అవసరం just less than ten percent పర్సన్స్కి మాత్రమే ఉంటుంది. అది కూడా ఓన్లీ బిలో ట్వంటీ థౌజండ్ దాటినప్పుడు, సారీ బిలో ట్వంటీ థౌజండ్ కంటే తగ్గినప్పుడు, అది కూడా ఏమన్నా సిమ్టమ్స్ ఉన్నప్పుడు, ఏమన్నా బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ కానీ, చిగుళ్ళకి రక్తం కారడం కానీ, లెట్రిన్ బ్లాక్ కలర్ రావడం కానీ, శరీరం మీద దద్దులు రావడం కానీ, ఈ లక్షణాలు ఉంటే ట్వంటీ థౌజండ్ బిలో ఉన్నప్పుడు మాత్రమే ప్లేట్లెట్స్ ట్రాన్స్ఫ్యూజ్ చేయాలి. లేదా if the patient is complete normal, అంటే పేషెంట్కి ఏ సిమ్టమ్స్ లక్షణాలు లేవు అన్నప్పుడు టెన్ థౌజండ్ వరకు కూడా we can wait, then only ten thousand below మాత్రమే ట్రాన్స్ఫ్యూజ్ చేస్తాం ప్లేట్లెట్స్. ఈ డెంగ్యూలో only less than five to six percent మాత్రమే కొంచెం మేజర్ కాంప్లికేషన్స్ ఉంటాయండి. అది మా అదొక్కటి గుర్తుపెట్టుకోండి అంతే. ఏంటి డెంగ్యూ షాక్ సిండ్రోమ్ కానీ, డెంగ్యూ హిమోరజిక్ షాక్ సిండ్రోమ్ కానీ, ఓన్లీ ఏఆర్డిఎస్ కానీ, డెంగ్యూ మయోకార్డైటిస్ కానీ, ఇది చాలా రేరెస్ట్ పాసిబిలిటీస్ అండి. కాకపోతే డెంగ్యూ జ్వరం వచ్చిన వాళ్ళు కొంచెం ప్లేట్లెట్స్ వన్ ల్యాక్ దిగి ఏమైనా గుండె దడ కానీ, గుండె నాడి ఫాస్ట్ కొట్టుకోవడం కానీ, సివియర్ వామిటింగ్స్, కడుపు నొప్పి, బీపీ డౌన్ అవడం, ఇట్లాంటి లక్షణాలు ఉంటే జస్ట్ ఒక మంచి డాక్టర్ అబ్జర్వేషన్లో ఉండి సరైన ట్రీట్మెంట్ తీసుకోండి. ఓకే, డెంగ్యూ గురించి నేను మ్యాక్సిమం ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఓన్లీ ఈ సీజన్లో డెంగ్యూతో పాటు ఇతరత్ర సీజనల్ ఫీవర్స్ కూడా, టైఫాయిడ్, మలేరియా అవి కూడా ఉండొచ్చు. ఏదున్నా కూడా దయచేసి సరి అయిన టైంకి సరి అయిన ట్రీట్మెంట్ తీసుకొని ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నా విజ్ఞప్తి.
కోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరి ఆదరాభిమానాలతో doctor Regonda Rajesh M D general medicine, doctor Priyanka Regonda M B B S D G O గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణులు. మన విజయ హాస్పిటల్ డాక్టర్ ప్రియాంక రేగొండ M B B S D G O గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణుల సారథ్యంలో మన విజయ హాస్పిటల్.
Rishitha herbal beauty parlour. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number nine one double zero four seven six seven two four.
K four News Telangana గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.